పాడేరు, అరకు నియోజకవర్గాల పరిధిలో గల పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధి పొందిన ఆలూరు జిల్లా హుకుంపేట మండలం మత్స్యగుండం శివాలయంతో పాటుగా అదే మండలంలో అడ్డుమండ శివాలయం, పాడేరు పాత బస్టాండ్లో కొలువై ఉన్న శివాలయం, అలాగే తుమ్మరిమెట్ట గ్రామ శివాలయం ఆలయంలోని మహాశివరాత్రి వేడుకల్లో భాగంగా ఆదివాసీ విలేకరుల పరిరక్షణ సంక్షేమ సేవా సంఘం అధ్యక్షులు తాంగుల మహేశ్వరరావు ఆధ్వర్యంలో మహాశివరాత్రి పండుగ సందర్భంగా నిత్యావసర సరుకులు అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది మా వంతు సహాయంగా ఆలయాలకు వస్తున్న భక్తులకు అన్న సంతర్పణకు మా వంతు అందచేయటం శుభ పరిణామమన్నారు. ఇటువంటి ప్రత్యేక ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాలు పంచుకోవటం సంతోషకరమన్నారు. భవిష్యత్తులో మరెన్నో సేవా కార్యక్రమాలకు మా తోడ్పాటు అందించే విధంగా అందరి ప్రోత్సాహం ఉండాలని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. ఆదివాసీ విలేకరుల పరిరక్షణ సంక్షేమ సేవా సంఘం చేస్తున్న పలు సేవా కార్యక్రమాలను పలువురు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలోని సంఘం సభ్యులు, ఉత్సవ కమిటీ సభ్యులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మహాశివరాత్రి సందర్భంగా ఆదివాసీ విలేకరుల పరిరక్షణ సంక్షేమ సేవా సంఘం తరపున ప్రతి ఏటా సేవా కార్యక్రమంలో భాగంగానే మత్స్యగుండం, అడ్డుమండ, తుమ్మెరిమెట్ట, పాడేరు శివాలయం టెంపులకు మరి మా తరపున అన్న ప్రసాదం కార్యక్రమానికి బియ్యం పంపిణీ చేస్తున్నాం. అలాగే రైసు, అలాగే ప్లేట్స్ పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి భక్తులందరూ ఈ ప్రసాదాన్ని విచ్చేస్తారని ఆస్వాదిస్తున్నాం. అలాగే దీనికి ఆ అడ్డుమండ నుంచి వచ్చిన కమిటీ సభ్యులకు మా తరపున వాళ్ళకి అందజేస్తున్నాం. అలాగే మత్స్యగుండం నుంచి వచ్చిన కమిటీ సభ్యులకి వారికి కూడా మా తరపు నుంచి అందజేస్తున్నాం. వారు వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
శివరాత్రి పర్వదినం సందర్భంగా ఉమ్మడి విశాఖ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీ విలేకరుల పరిరక్షణ సేవ సంఘం ఆధ్వర్యంలో ఎక్కడెక్కడైతే శివరాత్రి జాతర అవుతుందో అక్కడ వచ్చినటువంటి భక్తులకు ప్రత్యేకంగా ప్రతి ఏటా మాదిరిగా మరి విలేకరుల సంఘం ఆధ్వర్యంలో అటు ఇటు పాడేరు కానీ ఇతర ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి ఈ పండగలకు విలేకరుల తరపున ప్రత్యేకంగా వాళ్ళకి అన్న సంతర్పణ చేయటానికి బియ్యం కానీ, దానికి సంబంధించినటువంటి నూనె కానీ, ఇతర సరుకులు విలేకరులు ఇవ్వటం చాలా సంతోషం. మరి ఈ సందర్భంగా మరి శివ పార్వతుల పర్వదినం సందర్భంగా ప్రతి ఒక్కరికి, ప్రతి కుటుంబానికి శివపార్వతుల ఆశీస్సులు ఉండాలని, అలాగే ఈ యొక్క చక్కటి కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి ఆదివాసీ విలేకరుల పరిరక్షణ సేవ సంఘం వారికి, వారి కుటుంబానికి కూడా మరి శివుని యొక్క ఆశీస్సులు, దీవెనలు ఎల్లప్పుడూ ఉండాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.
విలేకరుల సంఘానికి, విలేకర్స్కి, నా సేవా సంఘానికి నా కృతజ్ఞతలు. అడ్డుమండ గ్రామస్తుల తరపున, ఉత్సవ కమిటీ వాళ్ళ తరపున మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరు చేసిన ఈ హెల్ప్ చాలా మందికి అవసరము. మా గ్రామంలో మీరు ముందుకొచ్చి తీస్తున్నారు కాబట్టి మీ అందరికీ కూడాను మరి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇంతకుమించి నాకు